తాడిపత్రి పరిసరాల్లో ఉన్నటువంటి మరో గొప్ప పుణ్యక్షేత్రము అశ్వత్థంలో కొలువైన భీమలింగేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైనది. శ్రీచక్రంపై శివలింగాన్ని ప్రతిష్ఠించడం ఇక్కడి విశేషం. భారతదేశంలో ఇటువంటి గొప్ప ఆలయం ఎక్కడా మనకు కనిపించదు. ఇక పురాణ కథనానికి వస్తే, పాండవులు తమ అజ్ఞాతవాసం చేసే సమయంలో పవిత్ర పినాకిని నది ఒడ్డున ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కొలువైనటువంటి శ్రీచక్రాన్ని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి సమీపంలో వారు కూర్చొని ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు భీముల వారికి, ధ్యాన స్థితిలో ఉన్నటువంటి భీముల వారికి ఆ పరమశివుడు తాను ఇక్కడ లింగ రూపంలో కొలువై ఉన్నానని వెలికి తీసి ప్రతిష్ఠించాలని ఆదేశించారు. ఈ విషయాన్ని భీముడు తన అన్నగారైనటువంటి ధర్మరాజుకు తెలియజేశారు. ఆయన వెంటనే ఆ ప్రాంతంలో తవ్వి శివలింగాన్ని గమనిస్తారు. ఆ శివలింగాన్ని అక్కడే ఉన్నటువంటి శ్రీచక్రంలో ప్రతిష్ఠింపచేస్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీచక్రంపై కొలువైనటువంటి లింగధారి అయిన పరమేశ్వరుడు. భీముని చేత ఇక్కడ శ్రీచక్రంపై ప్రతిష్ఠింపబడడం చేత ఈ శివునికి భీమలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. అనంతరం ఇక్కడ పాండవులు పూజా పునస్కారాలు, అభిషేకాలు చేసి స్వామివారి ఆశీస్సులు తీర్చుకుంటారు. ఇకపోతే మరొక కథనం కూడా ఇక్కడ ప్రచారంలో ఉంది. వేములవాడ భీమకవి తన తీర్థయాత్రల పర్యటనలో భాగంగా పవిత్ర పినాకిని నది కొలువైన ఈ ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి శ్రీచక్రం గమనించి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని, అందువల్ల ఆయన పేరు మీదుగా భీమలింగేశ్వర స్వామి అనే పేరు వచ్చిందని మరో కథనం ఉంది. ఈ భీమలింగేశ్వర స్వామి చెంతనే అశ్వత్థ క్షేత్రం ఉంది. అశ్వత్థ నారాయణుడు కొలువైన ఈ క్షేత్రం ఎదురు బొదురుగా, ఇక్కడ ఎదురుగా అశ్వత్థనారాయణుడు భీమలింగేశ్వరునికి ఎదురుగా మనకు దర్శనమిస్తారు. ఇది పినాకిని నది ఒడ్డున ఎంతో పవిత్రంగా ఉంది. ఈ ప్రాంతానికి వచ్చినటువంటి సీతారామచంద్ర లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు కూడా ఇక్కడ పూజలు నిర్వహించారన్నది ప్రతీతి. ఇక్కడ కొలువైన అశ్వత్థ నారాయణ స్వామి ఎంతో మహిమాన్వితమైన వ్యక్తి. ఆయన సింగరభట్టు అనే మహర్షి తపస్సు వల్ల ఇక్కడ కొలువయ్యారు. ఈ క్షేత్రంలో మాఘమాసంలో గొప్ప తిరునాళ జరుగుతుంది. శివుడు కేశవులు ఒకే ప్రాంతంలో ఇక్కడ కొలువు తీరడం విశేషం. అశ్వత్థ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ ప్రాంతం శివకేశవులకు గొప్ప క్షేత్రంగా ప్రజలు పిలుస్తుంటారు.